Telugu ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సందడి నెలకొంది. Tollywood star heroine Rakul Preet Singh ప్రియుడు జాకీ బాగ్నానీని గత నెలలో వివాహం చేసుకుంది. అంతకుముందు మరో నటి అస్మితా సూద్ గోవాలో పెళ్లి చేసుకుంది. నటి మీరా చోప్రా కూడా తాజాగా పెళ్లిపీటలెక్కింది. ఈ బుధవారం young hero Kiran Abbavaram engagement తన ప్రేయసి రహస్య గోరఖ్తో జరిగింది. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో సీనియర్ హీరో వెంకటేష్ ఇంట్లో పెళ్లి హడావిడి మొదలైంది. ఆయన చిన్న కుమార్తె హయవాహిని పెళ్లిపీటలెక్కబోతున్నారు. గతంలోనే నిశ్చితార్థం వేడుక జరిగిన సంగతి తెలిసిందే. విజయవాడకు చెందిన ప్రముఖ డాక్టర్తో ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఇండస్ట్రీలో మహేష్ బాబు, చిరంజీవి కూడా ఆ వేడుకలకు హాజరయ్యారు. ఇప్పుడు పెళ్లి డేట్ ఫిక్స్ అయింది. ప్రముఖ నిర్మాత దివంగత దగ్గుబాటి రామానాయుడు గారి కుమారుల్లో వెంకటేష్ ఒకరు. ఆయనకు నీరజ్ గారితో వివాహమైంది. వీరికి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. పెద్ద కుమార్తె ఆశ్రితకు హైదరాబాద్కు చెందిన వినాయక్ రెడ్డితో రెండు వేల పంతొమ్మిదిలో జైపూర్లో వివాహం జరిగింది. హీరో రామ్ చరణ్ దంపతులు కూడా అప్పుడు హాజరయ్యారు. ఇన్ఫినిటీ ఫ్లాటర్ పేరుతో ఆశ్రిత యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఇన్స్టాలో కూడా ఆమె రీల్స్ ట్రెండ్ అవుతూ ఉంటాయి. ఇక ఆయన రెండవ కుమార్తె హయవాహినికి గతంలోనే ఎంగేజ్మెంట్ నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఇప్పుడు పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేశారు. మార్చి పదిహేనున హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోలో ఈ వివాహం జరగనుంది. ఈ పెళ్లిని కూడా పెద్దగా హడావిడిగా చేయడం లేదని, కుటుంబ సభ్యులు కేవలం స్నేహితులు మాత్రమే హాజరవుతున్నట్టు తెలుస్తోంది. కొంతమంది సినీ సెలబ్రిటీలకు మాత్రమే ప్రత్యేక ఇన్విటేషన్లు అందినట్టు సమాచారం. ఇక ఆయన కాబోయే అల్లుడు విజయవాడలోని ప్రముఖ డాక్టర్ అని తెలుస్తోంది. అత్యంత సింపుల్గా ఈ వెడ్డింగ్ చేయనున్నట్టు సమాచారం. అధికారికంగా ఈ ప్రకటన ఇంకా రాలేదు. పెళ్లి ఫోటోలు వచ్చేదాన్ని బట్టి ఈ విషయంపై క్లారిటీ ఉంటుంది. ఇక మూడో కుమార్తె భావన దగ్గుబాటి, కుమారుడు అర్జున్ ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇక వెంకీ సినిమాల విషయానికి వస్తే ఏడాది సంక్రాంతి బరిలో సైంధవ్ చిత్రంతో మనల్ని పలకరించారు. ఇప్పటివరకు డెబ్బై ఐదు చిత్రాలు నటించారు ఆయన.